Megastar Chiranjeevi Guinness book record సాధిస్తాడని ఆయనతో సహా అభిమానులు ఎవరు అనుకుని ఉండరు. ఎందుకంటే chiranjeevi నడుస్తున్న కెరీర్ వేరు, chiranjeevi సాధించిన విజయాలు వేరు. ఇవేమి గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డుకు సరిపోయేవి కావు. కానీ అనూహ్యంగా ఆయనలో ఉన్న మరో యాంగిల్ని గమనించిన, కనిపెట్టిన గిన్నీస్ బుక్ నిర్వాహకులు చిరంజీవిలోని స్వతహాగా ఉన్న డ్యాన్సర్ను ఆధారంగా చేసుకుని ఆయన డ్యాన్స్లో సాధించిన విజయాలను ప్రాతిపదికగా తీసుకొని గిన్నీస్ బుక్ సాధించిన, గిన్నీస్ బుక్లో పేరు నమోదు చేసుకున్న అరుదైన ఒక స్టార్గా ఆయనకు స్థానం దక్కిందని మనం పేర్కోవచ్చు. chiranjeevi అంటేనే డ్యాన్స్, డ్యాన్స్ అంటేనే chiranjeevi. ఒక మిత్రుడు చెప్పినట్టు ఒక ప్యాసింజర్ రైలులా ప్రయాణిస్తున్న తెలుగు సినిమాకు గోదావరి ఎక్స్ప్రెస్ల వేగం పెంచిన నటుడు megastar chiranjeevi. chiranjeevi సాధించిన విజయాలు, నెలకొల్పిన రికార్డులు అనేకం ఉన్నాయి. మామూలుగా విషయం కాదు ఇది. తన సుదీర్ఘమైన కెరీర్లో అంటే 1978లో ఇండస్ట్రీకి వచ్చిన chiranjeevi తన ప్రయాణంలో అనేక పాత్రలు, అనేక పాటల్లో నటించారు. వీటన్నిటిని క్రోడీకరించిన గిన్నిస్ బుక్ నిర్వాహకులు chiranjeevi నటించిన 156 సినిమాల్లో 537 పాటల్ని, అంటే సినిమాకు యావరేజ్గా 5 పాటలు, కొన్ని సినిమాల్లో 6 పాటలు కూడా ఉంటాయి కాబట్టి ఈ లెక్కన 537 పాటల్లో chiranjeevi చేసిన డ్యాన్స్ మూమెంట్స్ అంటే వాళ్ళు గిన్నిస్ బుక్ నిర్వాహకులు లెక్క కట్టినట్టుగా 24,000 మూమెంట్స్ ఉన్నాయి. ఇది సామాన్యమైన విషయం కాదు. టోటల్ ఇండియాలో అంటే ఏ హీరో కానీ, ఏ భాష కానీ, ఏ ప్రాంతం వాడైనా కానీ ఒక హీరో తన మొదటి సినిమా నుంచి ఇప్పటి వరకు అంటే 156 సినిమాలు, ఆయన chiranjeevi లేటెస్ట్ రిలీజ్ అయిన సినిమా 156వది కాబట్టి ప్రతి సినిమాలోనూ కూడా డ్యాన్స్ చేయడం, అద్భుతమైన మూమెంట్స్ చూపించడం ఏ హీరోకు ఇండియాలో సాధ్యం కాలేదు. ఇండియాలోనే సాధ్యం కాలేదంటే ప్రపంచంలో మరే హీరోకు ఈ క్రెడిట్ దక్కే అవకాశమే లేదు. కాబట్టి ఈ పాటల్లో డ్యాన్స్ చేయడం అనేది ఇండియాలోనే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఇండియాను ప్రాతిపదికగా తీసుకుంటే 24,000 మూమెంట్లు chiranjeevi చేశారు. వీటిని ఎంపిక చేసిన నిర్వాహకులు chiranjeevi గిన్నీస్ బుక్కు అర్హులు అని భావించి ఆయనకు ఆ గౌరవాన్ని ఇచ్చారు. chiranjeevi ఈ సందర్భంగా మాట్లాడుతూ తను అసలు గిన్నీస్ బుక్ అనే ఆలోచనే తనకు లేదని చెప్పుకొచ్చారు. ఎందుకంటే chiranjeevi భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారాలైన padma Vibhushan కూడా ఆయన అందుకున్నారు. కాబట్టి అంతకంటే గొప్ప గౌరవం మరేది ఉండదు అనే అభిప్రాయంతో ఆయన ఉన్నారు. కానీ దాన్ని పటాపంచలు చేస్తూ చిరంజీవిని మొదటి నుంచి దగ్గరగా గమనించిన కొంతమంది చిరంజీవి చేసిన పాటల్లో చూపించిన మూమెంట్స్ ఇవి గిన్నీస్ బుక్ రికార్డుకు నమోదు చేసే అవకాశం ఉందని గమనించి ఆ మేరకు చేసిన ప్రక్రియ వల్ల చిరంజీవి ఇప్పుడు గిన్నీస్ బుక్ రికార్డు సైతం సొంతం చేసుకున్నారు. ఆయన కీర్తి కిరీటంలో ఇదొక మరో కలికితురాయిగా మనం పేర్కోవచ్చు. ఇప్పటి వరకు టాలీవుడ్లో ఈ గిన్నీస్ బుక్ రికార్డు అంటే గిన్నీస్ బుక్లో ఎక్కిన వాళ్ళలో దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ఉన్నారు. ఎక్కువ సినిమాలకు దర్శకత్వం వహించిన మహిళా దర్శకురాలిగా విజయ నిర్మల ఉన్నారు. ఆ తర్వాత తక్కువ సమయంలో ఎక్కువ సినిమాలు నటించిన కమేడియన్గా బ్రహ్మానందం కూడా ఈ గిన్నీస్ బుక్ రికార్డు సాధించారు. అయితే వాళ్ళందరిది ఒక ప్రొఫెషన్, డైరెక్టర్లు, నటుడు. కానీ చిరంజీవిది విభిన్నమైన కోణం, డ్యాన్స్ మూమెంట్స్. ఒక సందర్భంలో ప్రభుదేవా కూడా అన్నాడు, ఇండియాలో బెస్ట్ డ్యాన్సర్ ఎవరంటే చిరంజీవి అన్నారు. ఆ మూమెంట్స్ను పసిగట్టి ఆయన ఇన్ని పాటల్లో 24,000 మూమెంట్స్ చేయడం అనే ప్రక్రియ చాలా గొప్పది. బహుశా భవిష్యత్తులో దీన్ని ఎవరు బ్రేక్ చేసే అవకాశం కూడా లేదు. చిరంజీవి లాంటి స్టార్స్ మన పొరుగునే ఉన్న తమిళనాడులో రజనీకాంత్ ఉన్నారు. కానీ రజనీకాంత్ డ్యాన్స్లో ఎంత పూర్ అనే విషయం తెలిసిందే. అంటే ఆయన మరో కోణంలో ఆయన స్టార్ అయ్యారు. కానీ చిరంజీవి ఇక్కడ పరిపూర్ణమైన నటుడు, అద్భుతమైన పెర్ఫార్మెన్స్, అద్భుతమైన యాక్షన్, వీటికి తోడు అరుదైన డ్యాన్స్లో ఆయన అద్భుతంగా రాణించారు. అందుకే ఈ గౌరవం దక్కింది. ఈ గౌరవం ఖచ్చితంగా ఆయన అభిమానులకే చెందుతుంది, ఆరాధించిన ప్రేక్షకులకు చెందుతుంది, ఆయనతో ఈ మూమెంట్స్ చేయించిన కొరియోగ్రాఫర్లకు చెందుతుంది.